దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి 2వ పేతురు 3వ అధ్యాయము 9వ వచనం. ప్రభువు మీ యెడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. హల్లెలూయా. దైనందిన మన జీవితంలో ఎన్నోసార్లు మనం దేవునికి ఆయాసకరమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటాం. మన ప్రవర్తన ద్వారా ఎన్నోసార్లు దేవునిని దుఃఖపరిచిన అనుభవం మనం కలిగి ఉంటాం. సౌలు రాజును ఎన్నుకున్న దేవుడు అతని ప్రవర్తన బట్టి అతనిని రాజుగా విసర్జించి తన చిత్తానుసారుడైన దావీదును రాజుగా ఎన్నుకున్నారు. అమాలేకీయుల రాజైన అగాగును చంపకుండా సౌలు రాజు దేవునికి అవిధేయుడై ప్రవర్తించాడు. ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను సౌలు అంగీకరించలేదు. యెహోవా వాక్కు సమూయేలునకు ప్రత్యక్షమై, సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయెను గనుక అతనిని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపపడుచున్నాను అని దేవుడు సౌలు ప్రవర్తన విషయమై సమూయేలుతో మాట్లాడుతున్నారు. దేవుని కృపను పొందిన సౌలు రాజు ఆయన చిత్తంలో ఆయన ఉద్దేశమునకు తగినట్లుగా జీవించుటకు ఇష్టపడలేదు. నేటి మన జీవితంలో మన ఆలోచనల ద్వారా దేవునిని మనం శోధిస్తూ ఉండవచ్చు. మన తిరుగుబాటు ప్రవర్తన ద్వారా మన అవిధేయతను బట్టి మనం దేవునిని తృణీకరించి ఉండవచ్చు. ఆయన మనల్ని నిర్మూలము చేయక మన యెడల శాంతము కలిగిన వారే మనలను నిర్మూలము కాకుండా జీవింపచేస్తున్నారు. ఆయన దీర్ఘశాంతమును మన యెడల చూపిస్తున్నారు. అవిధేయులమై ఆయన పట్ల మన వైఖరి మనకు శాపము కాకుండానట్లు దేవునికి లోబడి జీవించే జీవితాలు మనం కలిగి ఉండాలి. దేవుని కృప మనందరికీ సమృద్ధిగా కలుగునుగాక. పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. ఎందరైతే మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకునండి.
సౌలు ఈ లోకంలో ఉన్నప్పుడు లోకానుసారమైన జీవితాన్ని కలిగి శరీర స్వభావమును కలిగి మీకు అవిధేయుడిగా మార్చబడ్డారు. మీరైతే నమ్మదగిన దేవుడు, మా యెడల దీర్ఘశాంతము కలిగి మమ్మల్ని నడిపిస్తున్నావు. దేవా, అన్ని విషయాలలో మా యొక్క ప్రవర్తన, మా యొక్క అవిధేయత, వ్యసనపు జీవితాలన్నిటి నుంచి మమ్మల్ని విడిపించి మమ్మల్ని భద్రపరిచి మా యెడల మీరు చూపుతున్న దీర్ఘశాంతమును బట్టి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీరిచ్చిన కృపలో మేము ఒదిగిపోవడానికి ప్రభువా, అనేకులలో మీకు సాక్షులుగా జీవించుటకు మమ్మల్ని మేము సరి చేసుకొని ముందుకు నడుచున్నట్లుగా తగిన ప్రార్థన శక్తిని మాకు దయచేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.